హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. చాలామంది ఏంటంటే ఒక డౌట్ ఉంది, ఏంటంటే మన ఫోన్ను లాంగ్ టర్మ్ యూజ్ చేయడం వల్ల కెమెరా క్వాలిటీ అనేది తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది? దానికైతే ఇప్పుడు రీజన్స్ అయితే చూద్దాము. దాంట్లో మనకు రెండు రీజన్స్ ఉంటాయి, హార్డ్వేర్కు అండ్ సాఫ్ట్వేర్కి సంబంధించినవి అయితే ఉంటాయి. ఇప్పుడు హార్డ్వేర్కి సంబంధించిన కారణాలు ఏందో ఇప్పుడైతే చూద్దాము. దాంట్లో మెయిన్గా వచ్చేసి మనకు దుమ్ము ధూళికి సంబంధించిన ఇవి కూడా మన లెన్స్ పైన చేయడం వల్ల దాని అయితే క్లారిటీ అనేది అయితే మిస్ అవుతుంది. దాంతోపాటు మన ఫోన్ని ఎక్కువ ప్యాకెట్లో వేయడం కానీ లేకపోతే బ్యాగులో వేయడం వల్ల కానీ వేస్తుంటాం కదా, దాంట్లో ఉండే చిన్న చిన్న సూక్ష్మక్రిములు కానీ లేకపోతే బ్యాగులు వేసినప్పుడు దాంట్లో కర్రీ కానీ ఏదైనా ఒలకపోయినప్పుడు ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ లెన్స్ పైన చేరడం వల్ల కూడా ఈ క్లారిటీ అనేది మిస్ అయ్యే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మనం జాగ్రత్తగా పాకెట్స్లో వేసేటప్పుడు కానీ బ్యాగులో వేసేటప్పుడు కానీ క్లీన్గా క్లియర్గా ఉన్నాయా లేదా అయితే చూసుకోండి. ఎక్కువ రోజులు కానీ ఎక్కువ ఇయర్స్ కానీ ఫోన్స్ వాడాలనుకునే వాళ్ళు చూసుకునే బాధ్యతలు అన్నమాట. దాంతోపాటు మన కెమెరా లెన్స్ ఉంటాయి కదా, కెమెరా లెన్స్ పైన గీతలు పడ్డప్పుడు కూడా మనకైతే కెమెరా క్లారిటీ అనేది అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే సరైన పౌచ్ వాడకపోవడము, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పెట్టడము, పౌచ్ లేకుండానే కింద మనం భూమి పైన పెట్టడము, లేకపోతే ఎక్కువ సార్లు ఫోను కింద పడడం వంటి సిచ్యువేషన్లో అయితే ఈ లెన్స్కి అయితే దెబ్బతినే అవకాశం ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో అయితే లెన్స్పై గీతలు పడి అయితే దాని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ క్లారిటీ అయితే మిస్ అయ్యే అవకాశం ఉంటాయి. ఇలా జరగకుండానైతే చూసుకోండి. దాంతోపాటు ఇక మనకు ఫిజికల్గా డ్యామేజ్ అంటే ఇక మనం జోబులో పెడుతున్నప్పుడు కానీ పై జోబులో పెట్టుకున్నప్పుడు ఇట్లా వంగినప్పుడు కింద పడడం కానీ, లేకపోతే పిల్లలకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఆడేటప్పుడు కానీ ఫోన్ చూసేటప్పుడు కానీ కింద పడ్డదనుకో ఫోను డ్యామేజ్ అవుతాయి. డ్యామేజ్ కావడం వల్ల కూడా మనకైతే వీడియోస్ అండ్ ఫొటోస్ క్లారిటీ అయితే తగ్గే అవకాశం ఉన్నది. మళ్ళీ అందులోనూ మనం ఫోన్ను ఎక్కువగా యూజ్ చేస్తున్నాం అనుకోండి, ఆ ఫోన్ యూజ్ చేసినా కొద్దీ ఎక్కువ గేమ్స్ ఆడే వాళ్ళు ఉంటారు కదా, గేమ్స్ ఆడేటప్పుడు ఫోన్ అనేది హీట్ అవుతుంటుంది. ఈ హీట్ అవ్వడం వల్ల ఏంటంటే ఫోన్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఒక్కొక్కసారి స్టక్ అవుతుంటాయి. ఈ స్టక్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు వీడియో క్లారిటీ అనేది అయితే రాదనమాట. ఫోను హీట్ కాకుండా ఉంటే దాన్ని బెస్ట్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫోన్ హీట్ కాకుండా అయితే చూసుకొని మనం ఫొటోస్ వీడియోస్ చూస్తే క్లారిటీ అయితే మిస్ కాదనమాట. ఇది కూడా ఒక నష్టం అన్నమాట. దాంతోపాటు ఈసారి అయితే ప్రతి ఫోన్లో OIS optical image stabilisation అయితే తీసుకొచ్చారు కదా. మనం ఏంటంటే బైక్ పైన పోయేటప్పుడు ఆ బండికి ఏంటంటే మన హోల్డర్ ఉంటుంది కదా, బైక్ హోల్డరు, ఆ హోల్డరు తక్కువ కాస్ట్లో వస్తున్నాయని దానికి పెట్టేసి ఫోన్ దానికి పెట్టేస్తుంటారు. మనకేంటంటే రోడ్ అనేది సాఫ్గా ఉండదు, ఒక్కొక్కసారి స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, సీసీ రోడ్ వచ్చినప్పుడు డ్యామేజ్ అయి ఉంటుంది.
అలాంటి రోడ్లో పోయేటప్పుడు ఏమవుతుందంటే అది ఇట్లా మనకు బండి అనేది ఇట్లా షేక్ అవుతుంది. షేక్ అవ్వడం వల్ల ఫోన్లో ఓఐఎస్ అనేది కొద్దిగా చెడిపోతుంది. ఆ చెడిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫొటోస్ కానీ వీడియోస్ చేసినప్పుడు కొద్దిగా డిఫరెన్స్ అయితే వస్తుంటుంది. ఓఐఎస్ చెడిపోవడం వల్ల మనకు ఆటో ఫోకసింగ్ సరిగా కాకుండా బ్లర్ అయినట్టు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అట్లా కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీరు ఒకవేళ అట్లా పోవాలనుకుంటే మాత్రం హోల్డర్స్ మంచిగా అంటే క్లారిటీగా మంచి హై ఉన్నాయి అయితే తీసుకొని వాడండి. లేకపోతే సింపుల్గా ఉండే ఫోన్ అయితే హోల్డర్కి పెట్టుకోండి. ఎందుకంటే Swiggy delivery boys, Ola bike వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువైతే ఫేస్ చేసి ఉంటారు. ఇవి హార్డ్వేర్కి సంబంధించిన కారణాలు. ఇక సాఫ్ట్వేర్కి సంబంధించిన రీజన్స్ అయితే ఇప్పుడు చూద్దాము. ఈ సాఫ్ట్వేర్ ఏంటంటే మనకేంటంటే కొత్తగా లేటెస్ట్ ఏదైనా వర్షన్ వచ్చింది అనుకోండి, దాన్ని వర్షన్ అప్డేట్ చేసేటప్పుడు కొన్ని బగ్స్ అయితే ఉంటాయి. ఆ బగ్స్ ఫిక్స్ చేయకుండా కానీ మనకైతే కెమెరాలో కానీ వీడియోలో కానీ ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ అనేది క్లారిటీ అయితే తగ్గుతుంటుంది అన్నమాట. మళ్ళీ దాంతోపాటు ఏంటంటే మనకు స్టోరేజ్ సమస్యలు ఉన్నా కానీ వీటి తగ్గే అవకాశం ఉంటుంది. ఆ స్టోరేజ్ లేకపోతే ఎందుకు తగ్గుతుంది అని అనుకుంటారు చాలామంది. కాకపోతే ఏంటంటే స్టోరేజ్ లేకపోవడం వల్ల మనం ఫొటోస్ కానీ వీడియోస్ చేసినప్పుడు ఆ ఇమేజ్ కానీ ఆ వీడియో కానీ కంప్రెస్ చేసి మన ఫోన్లోకి అయితే పంపిస్తాయి స్టోరేజ్ లేకపోవడం వల్ల. దానివల్ల ఏంటంటే కంప్రెస్ చేయడం వల్ల వీడియో కానీ ఫోటో కానీ క్లారిటీ అనేది తగ్గుతుందన్నమాట. స్టోరేజ్ లేకపోయినా కానీ మనకైతే సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉన్నది. దాంతోపాటు ఇక ఇతర కారణాలు అయితే చూసుకుంటే కొత్త ఫోన్లతోటి పోలికలు చేస్తుంటారు. ఇప్పుడు మనమైతే ఐఫోన్ 16, 17 తోటి కంపారిజన్ చేయడం వల్ల దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే లేటెస్ట్గా వచ్చిన ఫోను కొద్దిగా అప్గ్రేడ్ చేసి మంచిగా తీసుకొస్తుంటారు. దీన్ని ప్రీవియస్ దాంతో లేటెస్ట్గా లాంచ్ అయిన తోటి పోల్చడం వల్ల కూడా వీటి అయితే కెమెరా అయితే తగ్గే అవకాశం ఉంటుంది అన్నమాట. దాంట్లో కూడా మనమైతే మనం వాడుతున్నప్పుడు కూడా యూసేజ్ హ్యాబిట్స్లో కూడా మనకైతే తగ్గుతుంటుంది. ఎందుకంటే పాత పడినా కొద్ది దాని మీద ఇంట్రెస్ట్ పెట్టము, లెన్స్ క్లీనింగ్ చేయము, ఏడ పడితే ఆడనే పెడతాము, పౌచ్ వేయము, ఆ లెన్స్ను కూడా పట్టించుకోము. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ యూసేజ్లో మార్పులు రావడం వల్ల కూడా మన కెమెరా మీద అయితే దెబ్బ పడే అవకాశం ఉంటుంది. వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తగ్గే అవకాశం ఉంటుంది. వీటి నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే మీరు ప్రతిరోజు కానీ లేకపోతే 2 రోజులకు ఒకసారి కానీ మీ ఫోన్ యొక్క పౌచ్ను తీసి పౌచ్ అయితే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ అట్నే ఉంచడం వల్ల ఆ మొత్తం స్టిక్ అయిపోయి ఏమవుతుందంటే ఇక్కడ మొత్తం మరకలాగా లెన్స్ దగ్గర మలకలు పడి అయితే ఉండి మొత్తం అట్నే కనిపిస్తుంటుంది. నా పాత ఫోన్కి అయితే అట్నే అయిపోయింది. అప్పుడప్పుడు పౌచ్ తీసి అది కూడా క్లీన్ చేయండి. 2 రోజులకు ఒకసారి మన లెన్స్ను కూడా మంచి కాటన్ బట్టతోటి అయితే క్లియర్గా చేసి ఉంచండి. మీకు ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా బాగా వస్తాయి. సో ఏంటంటే మీ ఫోన్ని కూడా కింద పడకుండా అయితే చూసుకోండి. ఆ ఫిజికల్ డ్యామేజ్ అయినా కానీ మనకైతే క్లారిటీ అనేది మిస్ అయ్యే అవకాశం ఉంది. ఇదే అన్నమాట మన ఫోన్ కెమెరా అనేది మనం లాంగ్ టర్మ్ యూజ్ చేసినప్పుడు తగ్గడానికి అవకాశము. అందులోనూ అలాంటి అవకాశం ఇవ్వకుండా మనం ఎక్కువ రోజులు వాడాలంటే ఇవి చివరిలో చెప్పినవి అయితే పాటించండి. మీకు ఫోన్ అయితే ఆరామ్సే లాంగ్ టర్మ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. VRS Telugu Tech YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.